Janasena అధినేత పవన్ కళ్యాణ్ను పిఠాపురంలో ఓడించకపోతే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారని సవాల్ చేశారు కాపు ఉద్యమ నేత ముద్రగడ. పవన్ అక్కడ గ్రాండ్ విక్టరీ కొట్టారు. మరి ఇప్పుడు ముద్రగడ తన పేరు మార్చుకుంటారా? ఇదే అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ముద్రగడ పద్మనాభం పేరును పద్మనాభరెడ్డిగా మారుస్తూ నామకరణ మహోత్సవానికి రావాలంటూ సోషల్ మీడియాలో ఇన్విటేషన్లు పంపుతున్నారు పవన్ అభిమానులు. పవన్ పిఠాపురంలో గెలిస్తే పేరు మార్చుకుంటా అని సవాల్ చేసినందుకు ముద్రగడను ఓ రేంజ్ లో ఆడుకుంటున్నారు. కాపు ఉద్యమ నేతగా తనకున్న గౌరవాన్ని వైసీపీ కోసం తాకట్టు పెట్టిన ఆయన అదే కాపుల్లో పలచన అయ్యారు. పవన్ పై వ్యక్తిగత విమర్శలు చేసి నవ్వుల పాలయ్యారు. ఎప్పుడో పదేళ్ల క్రితం ఉద్యమం నడిపా, ఇప్పటికీ జనం నా వెంటే ఉన్నారు, నేను గీసిన గీత దాటరు అనుకుని ముద్రగడ పప్పులో కాలేశారు. మొదట్లో వైసీపీకి సానుభూతిపరుడిగా ఉన్న ముద్రగడ ఒకానొక దశలో జనసేనలోకి జంప్ అవుదాం అనుకున్నారు. కానీ చంద్రబాబు సలహానో మరొకటో గాని ముద్రగడకు పవన్ పెద్దగా ప్రియారిటీ ఇవ్వలేదు. ఆయన వల్ల ఎలాంటి యూజ్ లేదని పవన్ లైట్ తీసుకున్నాడని అంటారు. చివరకు మళ్లీ వైసీపీ పంచన చేరిన ముద్రగడ పవన్ను అనరాని మాటలు అంటూ హీరో అవుదామనుకున్నారు. కానీ చివరకు జీరో అయ్యారు. తన కూతురు చెప్పినా వినకుండా మొండిగా ప్రవర్తించడం, ఆమె పవన్ కు మద్దతు చెబితే తండ్రి కూతుళ్లను విడదీశావంటూ జనసేనానిపై శాపనార్థాలు పెట్టారు ముద్రగడ. అక్కడితో ఆగకుండా ఈ జన్మలో తన కూతురుతో బంధం తెగిపోయిందని సినిమా డైలాగ్స్ వదిలారు. పవన్ పై ముద్రగడ చేసిన ప్రచారం బూమరాంగ్ అయింది. చివరకు పిఠాపురంలో జనసేనాని ఘన విజయం సాధించడంతో మరి ఇప్పుడు ముద్రగడ తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారా? ఆయన మార్చుకున్నా మార్చుకోకపోయినా జన సైనికులు మాత్రం వదిలిపెట్టేలా లేరు. నామకరణ మహోత్సవానికి ముహూర్తం కూడా పెట్టేశారు.